పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. యావత్ బైబిల్ గ్రంథ అధ్యయనంగా ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు పరిశీలిస్తూ ఉపోద్ఘాత పరిశీలన ఉద్దేశాన్ని ఈ ప్రసారాల ద్వారా చేరుకోగలుగుతున్నాం. ఈ పరిశీలన బైబిల్ గ్రంథ పుస్తకాలన్నిటినీ వివరంగా మన ముందు ఉంచుతుంది. పాత నిబంధన యొక్క 39 పుస్తకాలను ముగించి ప్రస్తుతం క్రొత్త నిబంధన పరిశీలనలో కొనసాగుతున్నాం. ఈ తరగతిలో కూడా 4 సువార్తల ఉపోద్ఘాతాన్ని కొనసాగించుకుందాం. మత్తయి సువార్త పరిశీలన ప్రారంభానికి ముందుగా నేను మిమ్మల్ని 2 విషయాలు అడగగోరుతున్నాను. మొదటి విషయం, యేసు ప్రభు యొక్క పరిచర్య ప్రణాళిక, ఆయన సేవా పథకాన్ని గమనించాలని కోరుతూ, గత పాఠాల్లో ప్రభు ఒక సంకల్పముతో గొప్ప ప్రయోజనం కొరకు ఈ లోకానికి వచ్చాడని, తండ్రి చిత్తాన్ని, తండ్రి తనకప్పగించిన బాధ్యతను వివరంగా ఎరిగి తన ఉద్యమాన్ని కొనసాగించి నెరవేర్చాడని మనం తెలుసుకున్నాం. ఇక రెండవది, ఏదో ఒక ఉద్యమాన్ని నడిపించడం మాత్రమే గాక దాని గూర్చిన గొప్ప దర్శనాన్ని కూడా ప్రభు కలిగి ఉన్నాడు. సేవా దర్శనము, దర్శనాన్ని అనుసరించిన ఉద్యమము, ఉద్యమం కొరకైన పథకము లేక ప్రణాళిక ఒకదాని నుండి ఒకటి క్రమబద్ధంగా కలిగి ఉన్నాడు. యేసు తన కన్నులెత్తి గొప్ప కనికరముతో ఆ జనసమూహాలను, వారి సమస్యలను, వారి జీవన భారాన్ని దృష్టించాడని మత్తయి ఎన్నోసార్లు వ్రాస్తూ వచ్చాడు. జనసమూహం వైపు ప్రభు చూచిన ప్రతిసారి ఒక ఉద్దేశాన్ని, ఒక ప్రణాళికను కలిగి ఉంటూనే వచ్చాడు. ఒక గొప్ప ప్రణాళికతో వారి వైపు చూస్తూ వచ్చాడు. ఈ విధంగా మత్తయి 4వ అధ్యాయము చివరిలో వ్రాయబడినట్లుగా ఆ గలిలయ సముద్ర ప్రాంత పరిధిలో ఆ జనసమూహాల సమస్యల్ని ప్రభు ఊహించగలిగాడు, గుర్తించగలిగాడు. నేటి మన సమాజ పరిస్థితిని అనుసరించి ఆనాడు ప్రభు వారిలో గుర్తించిన సమస్యలను ఈ విధంగా వ్యవస్థీకరించవచ్చు. మానసిక రోగులు, యుద్ధ అనుభవం గుండా వచ్చినవారు, ప్రాణాంతక వ్యాధులచే ముట్టడించబడినవారు, వృద్ధులు, వంగిపోయినవారు, బలహీనులు. ఇట్టివారి ఎడల ప్రభు ఎంతో దయగలిగి వారి కోసము కన్నీరు విడిచినట్టుగా మనం చదువుతాం. ఈనాడు ఇట్టివారు సమాజం దృష్టికి వెలుపల ఉన్నారు. అట్టివారి కొరకు వారి సమస్యల నిమిత్తం ప్రభు దుఃఖించినప్పుడు ఆయన శరీరం గొక్క తిప్పుకోలేనంత, ఊపిరందనంతగా దుఃఖముతో కంపించిపోయిందని గ్రీకు బైబిల్లో వ్రాయబడి ఉంది. ఇట్టి ప్రభు కనికరాన్ని మత్తయి సువార్త 4వ అధ్యాయములో మనం చదవగలం. ఆ జనసమూహాలను చూచి ఆయన కొండ ఎక్కి కూర్చుండగా శిష్యులు ఆయన దగ్గరకు వచ్చారు. అప్పుడాయన వారికి బోధించడం ప్రారంభించారు. ఇదే మొట్టమొదటి క్రైస్తవ మహాసభ. ఈ సభను ప్రభు ధన్యతలతో ప్రారంభించారు. గలిలయ సముద్ర తీరపు ప్రదేశము నుండి అంచెలంచెలుగా పైకి వ్యాపించిన కొండలలో ఎత్తైన ఒకదానిపై ప్రభు తన శిష్యులు కూర్చున్నారు. మార్కు సువార్త 3వ అధ్యాయం 13వ వచనములో ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి అని వ్రాయబడి ఉంది. ఆ జనసమూహాల్లో నుండి కొందరికి ప్రభు వ్యక్తిగత ఆహ్వానాన్ని ఇవ్వడంతో వారు ఆయన దగ్గరకు రావడం, ప్రభు వారికి బోధించడం జరిగింది. ప్రభు తన శిష్యులకిచ్చిన ఉపదేశమంతా మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాల్లో వ్రాయబడి ఉంది. తన శిష్యులతో యేసు ప్రభు జరిపిన సుదీర్ఘమైన సంభాషణ ఇదే. ప్రభు తాను ఎవరినైతే వ్యక్తిగతంగా పిలిచాడో అట్టివారు కొండ దిగువన ఉన్న ప్రజల సమస్యలను, ప్రశ్నలకు పరిష్కారాలుగా, జవాబులుగా ఏ విధంగా ఉండగలరో ప్రభు వారికి చూపించారు. ఇట్టి విధానాన్ని తాను పిలిచిన వారికి బోధించిన తర్వాత నీవు ఎక్కడ ఉన్నావు అనే ప్రశ్నలతో కూడిన సవాలునిచ్చారు. యేసు ప్రభు తన బోధలలో రెండు రకాల ప్రజలను ఆయన చూపించాడు. ఒకటి, సమస్యలలో భాగంగా ఉన్నవారు, అంటే సమస్యలతో ప్రశ్నలతో నిండిన జీవితాన్ని కలిగి సమస్యలకు ప్రశ్నలకు ప్రతినిధులుగా ఉన్నవారు ఒక రకం. రెండవ రకం, పరిష్కారాన్ని జవాబును పొంది పరిష్కారాలకు, సమాధానాలకు, విడుదలకు ప్రతినిధులుగా ఉన్నవారు మరో రకం. తాను పిలిచిన తన శిష్యులను ఇతరుల జీవితాలకు పరిష్కారంగా, వారి ప్రశ్నలకు సమాధానంగా ప్రజల కొరకు సిద్ధపరిచాడు.
ప్రియ సోదరుడా, సోదరి, నీ జీవితము ఇతరులకు జవాబుగా ఉందా? లేక నీ మట్టుకు నీవే ఒక ప్రశ్నార్థకంగా ఉన్నావా? నీకు నీవే ఒక సమస్యగా ఉన్నావా? లేక ఒక పరిష్కారంగా ఉన్నావా? కష్టాలకు, సమస్యలకు, బాధలకు ప్రతినిధులుగా ఉన్న జనసమూహాలను గుర్తించి అట్టివారికి సమాధానాన్ని, పరిష్కారాన్ని, విడుదలను అందించే పనికి ప్రత్యేక ఆహ్వానముతో పిలిచిన శిష్యులను దేవుడు సిద్ధపరిచాడు. ఇంకా 3 సంవత్సరాలు తాను భూమి మీద జీవించడానికి తన ముందున్నాయని ఎరిగిన ప్రభు తన సందేశాలను ఈ లోకమంతటికీ అందించగోరినవాడై ఇట్టి గొప్ప పనికి తన శిష్యులకు తర్ఫీదునిచ్చాడు. శక్తివంతమైన నిర్ణయాత్మకమైన అధికార విధానములో వారికిట్టి తర్ఫీదు ఇవ్వబడింది. ఈ విధంగా అధికార స్థానములో పదవులు నిర్వహించగోరేవారు MBA అనబడే యాజమాన్య శాస్త్ర విద్యను అధ్యయనం చేస్తున్నారు. ఇట్టి ఈ విద్యలో మొదటిగా తెలుసుకోవలసినవి 5 మెట్లు, 5 దశలున్నాయి. ఒకటి పరిశీలన లేక విశ్లేషణ, రెండవది వ్యవస్థీకరణ లేక ఏర్పరచడం, పొందుపరచడం, మూడవది ప్రాతినిధ్యం వహించడం, నాలుగవది పర్యవేక్షించడం, ఐదవది బాధ తెలుసుకోవడం లేక బాధ నొందడం. ప్రభు ప్రజా సమస్యలను చూచినప్పుడు వారి అక్కరలను, అవసరతలను పరిశీలించాడు. రెండవది, మొదటి సభను లేక కూటమిని స్థాపించాడు. ఈ మొదటి కూటమి సంఘానికి నమూనాగా ఉంది. ఎందుకంటే సంఘము కూడా దాని చుట్టూనున్న సమాజ సమస్యలకు పరిష్కారంగా, ప్రశ్నలకు జవాబుగా ప్రభువుకు ప్రతినిధిగా ఉంటూ ఉంది. మూడవది, తన మొదటి సభకు హాజరైన కొందరికి ప్రభు తన పక్షంగా పనిచేయడానికి, తన తర్వాత తన స్థానములో నిలువబడడానికి తన శిష్యులను పిలిచాడు, తన శిష్యులను నియమించాడు. నాలుగవది, ఆయన తన శిష్యుల్ని విడిచి పరలోకానికి ఆరోహణం కావడానికి ముందు 3 సంవత్సరాల వారిని పర్యవేక్షిస్తూ వచ్చాడు. ఐదవది, నేటికి 2000 సంవత్సరాలుగా ఆయన తన సంఘము ద్వారా లోకము కొరకు బాధ నొందుతూ ఉన్నాడు. యేసు ప్రభు యొక్క పరిచర్య ప్రణాళికను గమనిస్తే ఆయన ప్రజలను మొదటిగా చూచినప్పుడు వారిని పరిశీలించాడు, వారిని ఒక వ్యవస్థగా చేశాడు. మత్తయి 5, 6, 7 అధ్యాయాల్లోని తన సందేశము ముగింపులో తన పరిశీలన అంతటి తరువాత ఒక తీర్మానాన్ని వారి ముందుంచాడు. అదేమంటే, వారిలో ఒక్కొక్కరిని ఉద్దేశించి నీవు కొద్దిమందిలో ఒకటిగానా లేక అనేకుల్లో ఒకటిగానా ఎక్కడ నీవు ఉండగోరుతున్నావు అనే సవాలుతో కూడిన ప్రశ్న వారి ఎదుట పెట్టాడు.
ఇక కొద్దిమంది మరియు అనేకులు ఎవరంటే పరిష్కారములో ఒక భాగంగా ఉండడం సులువని అనుకునేవారు అనేకులు. పరిష్కారంగా జవాబుగా ఉండడం అంత తేలిక కాదు అని తలంచేవారు కొద్దిమంది అని అనబడుతూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే యథార్థమైన లేక నిజమైన వారిలో ఒకటిగాన, లేక తప్పుడు ఆలోచనలు తప్పుడు భావాలు గలవారిలో ఒకటిగాన ఎక్కడ నీవు ఉండగోరుతున్నావు అని ప్రభు వ్యక్తిగతంగా ప్రశ్నిస్తూ వచ్చాడు. ఇంకా చెప్పాలంటే పనిచేసేవాడివిగాన లేక మాటలు మాత్రం చెప్పేవాడివిగాన ఎక్కడ ఉన్నావు? ఈ విధంగా నిజమైన వారిగా ఉండగోరిన 12 మందిని ప్రభు తన శిష్యులుగా ఎన్నుకున్నాడు. వీరు చెప్పేవారు మాత్రం గాక చేసేవారై ఉన్నారు. ఆయన కొండ దిగి వస్తూ తన ఎదుట కనిపించే జనసమూహాలను చూచి వారి సమస్యలకు పరిష్కారంగా, వారి ప్రశ్నలకు సమాధానంగా పంపబడిన వారిని అడ్డమిచ్చే అపోస్తలులను ప్రభు చూచారు. పరిశీలన, వ్యవస్థాపన, ప్రాతినిధ్యం యొక్క ఏర్పాటు ప్రభు సరిగా చేశారు. యేసు ప్రభు యొక్క దర్శనం, ఉద్యమం నెరవేర్పులను దశల వారీగా గత తరగతుల్లో మనం విన్నాం. ఇక యేసు ప్రభు యొక్క పరిచర్య ప్రణాళికను క్రమంగా తెలుసుకుందాం. ప్రభు మొదటిగా జనసమూహాలను చూసినప్పుడు గొప్ప కనికరముతో కదిలించబడడం సంభవించింది. ఈ విధంగా ప్రభు ఎల్లవేళలా తన పరిచర్యకు ప్రేరణను, పథకాన్ని కలిగుంటూ వచ్చాడు. మత్తయి సువార్త 14, 15 అధ్యాయాల్లో ప్రభు కనికరముతో ప్రజలను చూడడం వలన వేగవంతమైన ఫలితాలు కనిపించాయి. ఈ రెండు సందర్భాల్లోనూ ఒకటైన 5,000 మంది విందు సంఘటన 4 సువార్తల్లోనూ వ్రాయబడింది. రెండవది 4,000 మందికి వారి కుటుంబాలు విందు. ఇవి ఎందుకు వ్రాయబడ్డాయి అనే దానికి సమాధానంగా ఈ అద్భుతాలు కేవలం అద్భుతాలు మాత్రమే గాక సువార్త సేవ పరిచర్యకు నమూనాగా కూడా ఉన్నాయి, లేక మాదిరి అయి ఉన్నాయని ఒక భక్తుడు తెలియజేశాడు. ప్రభు జనసమూహాలను చూచినప్పుడు వారు ఈ ప్రపంచాన్ని సూచిస్తూ ఉన్నారు. రెండవది, వారు ఆకలిగొన్న సమూహంగా ఉన్నారు. వారి ఆకలిని బట్టి శిష్యులు ఆ సమూహాల్ని పంపివేయమని సూచించినప్పుడు, కాదు, మీరే వారికి ఆహారం పెట్టండి అని ప్రభు అన్నారు. అక్కడ ప్రభు పథకం ప్రకారం పనిచేశారు. మీలో ఎక్కడ ఆహారముందో ముందు వెదకండి అన్నాడు. ప్రభు తన చేతులతో ఏమీ చేయక అపోస్తలుల చేతుల మీదుగానే అంతా జరిగించాడు.
తన రక్షణ సువార్తను నశించే లోకానికి అందించడమే సువార్తీకరణ ఉద్యమానికి ఒక మాదిరిగా, నమూనాగా ఈ అద్భుత సంఘటనను మనం గుర్తించాలి. ఈ అద్భుత ఆహార సరఫరా విధానం 4 సువార్తల్లోనూ గుర్తించబడింది. సృష్టి వివరణలోనూ మోషే ధర్మశాస్త్రము నుండి క్రీస్తు పూర్వం మొదటి సంవత్సరము నుండి బైబిల్ గ్రంథము అంతటా దేవుని రాజ్యము అనే ఒక అంశం ప్రాముఖ్యమైనదిగా ఉంది. 4 సువార్తల్లోనూ దేవుని రాజ్యము ప్రాముఖ్యంగా చూపించబడుతూ ఉంది. ఇట్టి గొప్ప దేవుని రాజ్యాన్ని నీ చేతుల ద్వారా విస్తరింపచేయడానికి పునరుత్థానుడు సజీవుడైన ప్రభువును నీ జీవితములో అనుమతించగలవా? ఈ విధంగా అనేకులు ఆత్మీయంగా నీ ద్వారా పోషించబడ్డానికి నీవు ఆయనచే వాడబడాలని నీవు ఆశించినట్లయితే ఇప్పుడే దేవునికి నిన్ను నీవు సమర్పించుకోవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. క్రొత్త నిబంధన పరిశీలనలోని ఉపోద్ఘాత సందేశాన్ని, 4 సువార్తల ఉద్దేశాన్ని, ఉపోద్ఘాతాన్ని కలిపి మనము ధ్యానిస్తూ మత్తయి సువార్తను ప్రత్యేకంగా ధ్యానిస్తాం. ప్రభు 5,000 మందిని వారి కుటుంబాలను, 4,000 మందిని వారి కుటుంబాలతో పోషించిన అద్భుత విధానాన్ని ధ్యానించాం. సువార్తీకరణకు ఈ అద్భుతం ఒక ప్రేరణ, ఒక సవాలు కాగలదని కూడా మనం తెలుసుకున్నాం. కొన్ని వేల మందిని ప్రభు పోషించిన అద్భుత సంఘటనలు 2. ఒకసారి 5,000 మందికి, రెండవసారి 4,000 మందికి, అదనంగా స్త్రీలు పిల్లలకు కూడా ఆహారం పెట్టబడింది. మొత్తం సుమారుగా 20,000 మంది కావచ్చు. మన విందు సందర్భాలు, భోజన సరఫరాలను గూర్చి ఆలోచించినట్టయితే 20,000 మందికి ఎంత ఆహారం పడుతుంది? అయితే అంత గొప్ప సంఖ్యకు సరిపడిన ఆహారం అంతా ప్రభు చేతుల్లో నుండి శిష్యుల చేతుల ద్వారా అందరికీ పంచబడింది. ప్రభు వారిని మీ యొద్ద ఏమి ఉంది అని శిష్యుల్ని ముందుగా అడిగారు. వెదకగా వెదకగా వారందరిలో ఒక చిన్న బాలుని దగ్గర ఉన్న 5 రొట్టెలు, 2 చిన్న చేపలు అంద్రేయకు కనిపించాయి. ఆ చిన్న బిడ్డడు తీసుకొచ్చిన ఆహారాన్ని ప్రభు తన చేతుల్లోనికి తీసుకుని ఆశీర్వదించి విరచి శిష్యులకిచ్చినప్పుడు శిష్యులు సమూహాలను కూర్చుండబెట్టి పంచిపెట్టారు. అయితే ఇంతకీ ఈ అద్భుతం ఎప్పుడు సంభవించింది అంటే, శిష్యులు ఆ చిన్న బాలుని ఆహారాన్ని 20,000 మందికి విశ్వాసముతో పంచడం ప్రారంభించిన నాటి నుండి ఆ విధంగా జరిగింది. ఎప్పుడైతే వారిలో విశ్వాసము విస్తరించిందో అప్పుడే వారి చేతిలోని ఆహారము కూడా అభివృద్ధి చెందడం ప్రారంభమైంది.
యోహాను సువార్త 2వ అధ్యాయములో వ్రాయబడిన నీళ్లు ద్రాక్షారసంగా మార్చబడినట్టి అద్భుతము 5,000 మందికి ఆహారం పెట్టడం ఒకేలాంటివై ఉన్నాయి. కానా వివాహ విందులో ద్రాక్షరసము అయిపోయినప్పుడు ప్రభు తల్లి ఆయన యొద్దకు వచ్చి ద్రాక్షరసం అయిపోయిందని చెప్పినప్పుడు అందుకోసం ఏమైనా చేసేటట్టుగా ఆయన తన తల్లి మాటలకు స్పందించలేదు. అయితే ఆయన తల్లి విందు నిర్వాహకులను చూచి ఆయన ఏది చెబితే అది చేయండి అని అనినప్పుడు అక్కడ ఉన్న ఖాళీ కుండలను అంచుల మట్టుకు నింపుమని ప్రభువారికి ఆజ్ఞాపించాడు. వారలా చేసి ప్రభు ఆజ్ఞ మేరకు అందరికీ పోస్తూ ఉండగా నీరు రసంగా మార్చబడింది. ఆ రసాన్ని త్రాగిన వారంతా ఏమి సాక్ష్యమిచ్చారంటే, సాధారణంగా విందులలో ముందుగా శ్రేష్టమైనది పోసి కొంచెం నిండిన తర్వాత రెండవ రకం రసం పోస్తారు. నీవైతే చివరి వరకు శ్రేష్టమైనదే సరఫరా చేశావని మెచ్చుకోవడం జరిగింది. ఈ నీరు రసంగా ఎప్పుడు మార్చబడింది అనంటే, సేవకులు ప్రభు చెప్పినట్టు నీటినే పోస్తూ ఉన్నప్పుడు అది రసంగా మార్చబడింది. అలాగే ఈ రొట్టె ముక్కలు, కొన్ని చేపలు ప్రభు ఆశీర్వాదాన్ని బట్టి అందరికీ సరిపోతాయి అనే నమ్మకముతో విధేయతతో పంచి పెడుతూ ఉండగా సమృద్ధిని వారు చూశారు. ఈ అద్భుతాలు ఉపమానార్థంగా శిష్యుల ఎదుట చేయబడ్డాయి. దేవుని రక్షణకు ఏకైక మార్గమైన యేసు ప్రభువును నశిస్తున్న ఈ లోకానికి తన శిష్యులే ప్రకటించి అందించాలని ప్రభుని యొక్క ఉద్దేశం. ఈ అద్భుతాలు జరిగించినప్పుడు తన అద్భుతాలలో వారికి దేవుడు భాగమిచ్చాడు. దేవుడు వారికి తన అద్భుతాలలో భాగం ఇవ్వడంలో మరొక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తన సంఘం ద్వారా, తన ప్రజల ద్వారా ఈ లోక అవసరతలు తీర్చబడాలి. గాయపడిన హృదయాలకు, శ్రమనొందిన జీవితాలకు తన శిష్యుల ద్వారా తన రక్షణ పరిష్కారం జరగాలి. ఈ విధంగా ప్రభు తనకు జనసమూహాలకు మధ్యవర్తులుగా తన శిష్యులను నియమించాడు. 3 సంవత్సరాల వారికి తర్పీదునిచ్చి మంచి శిక్షణ ఇచ్చి తానుద్దేశించిన స్థాయికి ప్రభు వారిని చేర్చాడు. ఈ దృశ్యాన్ని మత్తయి సువార్త 28వ అధ్యాయంలో మనం చూస్తాం. తన ఆరోహణానికి ముందు ప్రభు వారికి గొప్ప ఆజ్ఞను, సువార్తీకరణ నాయకత్వ అధికారాలను వారికి అనుగ్రహించాడు. యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత తాను వారికి ముందుగానే చెప్పిన ప్రకారం వారిని గలిలయలో కలుసుకున్నాడు.
500 మంది శిష్యులు గలిలయలో సమకూడి ఆయనను చూచారు. ఎవరైనా చంపబడడానికి పథకం వేయబడుతుందనుకోండి. చంపబడనున్న వ్యక్తి తన స్నేహితులతో నేను మళ్లీ మిమ్మల్ని కలుస్తాను అని అనగలడా? అయితే ప్రభు తిరిగి లేవనయుండి అలాగు చెప్పాడు. తాను చెప్పిన రీతిగానే ప్రభు లేచినప్పుడు శిష్యులు ఆ మాటను గుర్తు చేసుకున్నారు. పరలోకమందును భూమి మీదను తనకు ఇవ్వబడిన అధికారాన్ని ప్రభు వారికి తెలియజేసి తానే లోకానికి పరిష్కారమనే సత్యాన్ని వారికి జ్ఞాపకం చేసి సదాకాలము మీకు తోడైయున్నాననే వాగ్దానాన్ని దేవుడిచ్చాడు. భూదిగంతాల వరకు వారిని తన రక్షణ వార్తతో పంపించాడు. అనేకులను నా శిష్యులుగా చేసి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిసం ఇవ్వండని చెప్పాడు. 4 సువార్తలు ఈ ఆజ్ఞతో ముగించబడుతూ ఉండగా అపోస్తలుల కార్యాల గ్రంథం ఈ ఆజ్ఞతో ప్రారంభమై ఈ గొప్ప ఆజ్ఞను వారెలా అన్వయించుకుని నెరవేర్చారో అపోస్తలుల కార్యాల్లో మనం చదువుతాం. శిష్యులు ప్రపంచము నలుమూలల వెళ్ళి అనేకులకు యేసు ప్రభును ప్రకటించి బాప్తిసమిచ్చి తమకు ప్రభు ఆజ్ఞాపించిన సంగతులను క్రొత్తగా రక్షించబడిన వారికి తెలియజేశారు. వారు ప్రభుతో కూడా ఉండినవారని వారిని గుర్తించిన లోకము ఆశ్చర్యపోయింది. శిష్యుల ద్వారా జరిగిన అద్భుతాలతో, సూచక క్రియలతో పెంతెకోస్తు నాడు క్రొత్త నిబంధన సంఘం ఆవిర్భవించింది. ఆ సమయంలోని అద్భుతమైన ఆ ఉజ్జీవాన్ని చూచిన వారితో పేతురు ప్రభువును గూర్చి మాట్లాడుతూ, మీరు సిలువ వేయించి చంపిన యేసు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడని, ఆయన పునరుత్థానుడై ఉన్నాడని వారికి గొప్ప బోధ చేశాడు. ఈ విధంగా ప్రభు సంఘము ద్వారా పనిచేస్తూ, పర్యవేక్షిస్తూ సంఘము ద్వారా శ్రమనొందాడు. సువార్తీకరణ వ్యవస్థగా స్థాపించబడిన తన సంఘం కాలక్రమేణా హింసకు గురయ్యింది. ఆ విధంగా ఈనాటికి క్రీస్తు సంఘం హింసించబడి శ్రమ పడుతూనే ఉంది. ఈ విధంగా తన సంఘము ద్వారా ప్రభు హింసించబడుతూ ఉన్నాడు. అలాగే సంఘము ఉండవలసిన రీతిగా లేనప్పుడు కూడా ప్రభు బాధ నొందుతూ ఉన్నాడు. నిస్సారమైన శూన్యమైన స్థితిలో సంఘము ఉన్నప్పుడు దేవుని రాజ్యానికి బదులుగా అతి సామాన్యంగా లేక లోకాన్ని పోలినదిగానో ఉన్నప్పుడు ప్రభు బాధ నొందుతూ ఉన్నాడు.
సువార్థిక వ్యవస్థగా ఉండవలసిన 20వ శతాబ్దపు సంఘం తానుండవలసిన విధానాన్ని మరచిపోయినందువల్ల, క్రీస్తు ప్రణాళిక ప్రకారము ఉండనందువల్ల ప్రభు ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. క్రీస్తు సంకల్పం మేరకు సంఘము లోకానికి ఒక పరిష్కారంగా, సమాధానంగా ఉండవలసి ఉండగా ఏదో ఒక మూలన పడి ఉన్నట్టుగా ఉంది. యేసు ప్రభు జనసమూహాలను చూచినప్పుడు మొదటి సభను ఏర్పాటు చేసి 12 మందిని ఎన్నుకున్నాడు. వీరికి 3 సంవత్సరాలు శిక్షణ ఇచ్చి చివరిలో యోహాను సువార్త 13, 14, 15, 16 అధ్యాయాల్లో మరొక సుదీర్ఘమైన సంభాషణ వారితో జరిపాడు. వారు లోకానికి తన జవాబుగా, తన పరిష్కారముగా ఉండగోరాడు. 1, ఆయన వారికి బోధించాడు. 2, ఆయన వారికి చూపించాడు. 3, ఆయన వారికి శిక్షణ ఇచ్చాడు. ఈ 3 సందర్భాలు కూడా ప్రభువుకు తన శిష్యులకు ఉన్న సంబంధాన్ని మనము అర్థం చేసుకోవచ్చు. వారికి శిక్షణ ఇవ్వడం ఆయన ప్రణాళికలో ఎంతో ముఖ్యమైనది. ఈ విధంగా ఆయన ప్రణాళిక మేరకు వారిని తనకు లోకానికి మధ్యవర్తులుగా ఉంచాడు ప్రభు. తన 500 మంది అనుచరులకు ప్రభు తన అధికారాన్ని, శక్తిని తెలియజేసి వారికి కూడా తన అధికారములో, శక్తిలో భాగాన్నిచ్చాడు. ఆ విధంగా లోకములో దేనికి భయపడవలసిన పని లేదు అనే అభయాన్ని వారికిచ్చాడు. ఈ విధంగా లోకములోని ఆకలి, సమస్య, వ్యాధి మొదలైన వాటన్నిటికీ తన శిష్యులనే సమాధానంగా, పరిష్కారంగా, జవాబుగా యేసు ప్రభు చేశాడు. అలాగే నశిస్తున్న లోకానికి దేవుని వాక్యమును ప్రకటించి లోకాన్ని రక్షించవలసిన బాధ్యత లేదా సువార్తిక నాయకత్వ అధికారాలు కూడా ప్రభు తన శిష్యులకిచ్చాడు. ఆయన ప్రణాళిక మేరకు ఈ లోకానికి మధ్యవర్తులుగా, ప్రతినిధులుగా దేవుడు ఆయన యందు విశ్వాసముంచిన బిడ్డలను ఉంచాడని మనము కూడా గ్రహించి మన గురుతర బాధ్యతలు ఎంతవరకు నిర్వర్తిస్తున్నామో నేటి ప్రభుని శిష్యులముగా మనము పరిశీలించుకుందాం. దేవుడు తన సంఘం పట్ల కలిగి ఉన్న ప్రణాళిక మన ద్వారా ఎంతవరకు నెరవేరుతుందో ఒక్కసారి ఆలోచించండి. మన జీవితాల ద్వారా ప్రభు ఆనందిస్తున్నాడో లేక దుఃఖిస్తున్నాడో పరిశీలించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ తండ్రి, ఈ శ్రేష్టమైన సమయంలో మీ వాక్యము ద్వారా మీరు మా పట్ల, సంఘము పట్ల కలిగి ఉన్న మీ యొక్క ఉద్దేశాన్ని, మీ యొక్క ప్రణాళికను మాకు తేటగా తెలియజేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మీ ఉద్దేశము ప్రకారము మేము ఈ లోకములో జీవించడానికి, మీ ఉద్దేశాలను మీ ప్రణాళికలను మేము నెరవేర్చడానికి, మీకు సంతోషాన్ని మేము తీసుకుని రావడానికి సహాయము చేయమని ఈ క్రొత్త నిబంధన ధ్యానాలు మా శ్రోతలకు మిక్కిలి దీవెనకరంగా చేయమని, ఈ ధ్యానాలు వింటున్న ప్రతి ఒక్కరూ నూతన జన్మానుభవం పొందుకొని మీ సాక్షులుగా జీవించడానికి, మీ రాజ్య వ్యాప్తిలో ప్రతి ఒక్కరూ తమ వంతు పాటుపడడానికి, మీ సాక్షులుగా జీవించడానికి సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమతండ్రి. ఆమేన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా ఈమెయిల్ ఐడి teluguvp@radio882.com.